హరే కృష్ణ, జై శ్రీరామ్. మనం ఇప్పుడు వేగూరు పంచాయతీ సీతారామపురం గ్రామంలోని శ్రీకృష్ణ గీతాశ్రమము సాధనా తపోవనం ఆశ్రమంలో ఉన్నాము. ఈ ఆశ్రమానికి తొందరలో ఇక్కడ ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు సహస్రలింగాలతో కూడినటువంటి ఒక మహాశివలింగము, అదేవిధంగా నర్మదా బాణ శివలింగం, ఈ విగ్రహాలన్నీ కూడా ఈ శ్రావణ పౌర్ణమికి ప్రతిష్ఠ చేసుకోబోతున్నారు. కేవలం జ్ఞాన సంబంధిత విషయాలని ప్రచారం చేస్తూ హిందూ ధర్మ ప్రచారాన్ని, అదేవిధంగా భగవద్గీత ప్రచారాన్ని చేసేదాన్ని ప్రధాన ఆశయంగా పెట్టుకున్నటువంటి ఈ ఆశ్రమానికి మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ సహాయ సహకారాలతో ఈరోజు మైక్ సెట్ని అందించడం జరుగుతూ ఉంది. దీనికి సహకరించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వెంకట్ ఊట్కూరి గారికి ఆ జగన్మాత ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులు ఈ కార్యక్రమాలకి సహకారం అందిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ఆ సర్వదేవతల ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
నమస్కారం. ఈరోజు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ యొక్క సభ్యులు మా ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. వారు ఆశ్రమం యొక్క ధర్మ ప్రచారము, భగవన్నామ ప్రచారము, సత్సంగాలు ఇత్యాదులన్నిటినీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆశ్రమంలో మైక్ సెట్ కొరత ఉన్నందువల్ల వారు మైక్ సెట్ను స్వయంగా మా ఆశ్రమానికి తీసుకువచ్చి సమర్పించడం జరిగింది. ఇది ధర్మప్రదంలో ప్రయో పయనిస్తున్నటువంటి ఆశ్రమానికి ఎంతో ఉపయుక్తము, ప్రయోజనకరమైనటువంటి చర్య. దీనికి ఉపకరించినటువంటి, సహకరించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి భగవంతుని యొక్క, ఆశ్రమంలోని దైవీ దేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని వేడుకుంటా ఉన్నాం. హరి ఓం.